కురుక్షేత్ర యుద్ధం. కురుక్షేత్ర యుద్ధభూమిలో 6వ రోజున ద్రుపదునితో యుద్ధం చేస్తూ ద్రుపదుని తరిమికొట్టిన ద్రోణుడు తన ప్రభువులైన దుర్యోధనాదులు మూర్ఛలో ఉండటం తెలిసి వేగంగా వచ్చి ప్రజ్ఞాస్త్రము వేసి పాండవ సేనాని వేసిన సమ్మోహనాస్త్రాన్ని భగ్నం చేసేసరికి అందరూ మూర్ఛ నుండి లేచారు. వారు తిరిగి భీముడితో యుద్ధానికి ఉపక్రమించారు. భీముడికి దుర్యోధనుడికి తీవ్రంగా యుద్ధం జరిగింది. అప్పటికి మధ్యాహ్నమైంది. ఈలోపుగా భీమునికి సహాయంగా ధర్మరాజు 12 మంది యోధులను, అభిమన్యుడు, దృష్టకేతువు, కైకేయులు, ఉపపాండవులు మొదలైన వారిని పంపాడు. వారు రావటం చూసి కౌరవులు వెళ్ళిపోయారు. వారు తన చేత చావకుండా దాటిపోయినందుకు భీముడు చాలా చింతించాడు. అపరాహ్నం లగాయతు సాయంకాలం దాకా తిరిగి ఉభయపక్ష వీరులు తీవ్రంగా పోరాడారు. ఒకవైపున భీష్ముడు పాండవ సేనలను చెండుకు తింటే దక్షిణ పార్శ్వంలో అర్జునుడు కౌరవ సేనలను బూడిద చేశాడు. సూర్యాస్తమయం కాబోతుండగా భీముడు దుర్యోధనుడు మళ్లీ తలపడ్డారు. భీముడు పిడుగుల్లాంటి బాణాలతో దుర్యోధనుణ్ణి కొట్టాడు. అతని సారథిని, గుర్రాలను చంపాడు. అతని ఛత్రాన్ని, పాము జెండాను పడగొట్టాడు. అంతలో కృపుడు వచ్చి దుర్యోధనుణ్ణి ఇంకొక రథంలో కూర్చోబెట్టాడు. బాగా దెబ్బలు తిని ఉన్న దుర్యోధనుడు రథంలో చేరగిలబడి కూర్చున్నాడు.